జై హింద్ ఫ్రెండ్స్. 2024 పద్మ పురస్కారాలు. 75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారాలైన పద్మ పురస్కారాలను 2024 జనవరి 25న ప్రకటించింది. వివిధ రంగాల్లో విశేష సేవలందించిన వారికి ఈ ప్రతిష్టాత్మక అవార్డులను ఇవ్వడం జరుగుతుంది. 2024వ సంవత్సరానికి గాను మొత్తం 132 మంది పద్మ అవార్డులను ప్రకటించగా, అందులో 5గురికి పద్మ విభూషణ్, 17 మందికి పద్మభూషణ్, 110 మందికి పద్మశ్రీ అవార్డులు దక్కాయి. మొత్తం అవార్డులు దక్కిన వారిలో 30 మంది మహిళలు, 8 మంది విదేశీయులు, మరణానంతరం 9 మందికి ఈ అవార్డులు దక్కిన వారు ఉన్నారు. 2024వ ఏడాదికి గాను వాణిజ్య మరియు పారిశ్రామిక విభాగానికి చెందిన ఇద్దరికి పద్మభూషణ్, మరో ఇద్దరికి పద్మశ్రీ అవార్డులు దక్కాయి. పద్మ విభూషణ్ అవార్డు పొందినవారు ఒకటి వైజయంతి మాలాబాలి, కళారంగానికి చెందిన తమిళనాడుకు చెందినవారు. రెండవది కొణిదెల చిరంజీవి, కళారంగం, ఇతను ఏపీకి చెందిన వ్యక్తి. మూడవది వెంకయ్య నాయుడు, ప్రజా వ్యవహారాల, ఇతను ఏపీకి చెందిన వ్యక్తి. బిందేశ్వర్ పాఠక్, సామాజిక సేవ, బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఐదవది పద్మ సుబ్రహ్మణ్యం, కళారంగంలో ఇవ్వడం జరిగింది, తమిళనాడుకు చెందిన వ్యక్తి. పద్మభూషణ్ గ్రహీతలు 17 మంది. ఎంబి ఫాతిమా బీబీ మరణానంతరం ఇవ్వడం జరిగింది, ప్రజా వ్యవహారాలు, కేరళకు చెందినవారు. హర్మస్జీ ఎన్ కామా సాహిత్యం, విద్య, జర్నలిజం చెందిన రంగంలో ఇవ్వడం జరిగింది, మహారాష్ట్రకు చెందిన. మిథున్ చక్రవర్తి కళల రంగంలో ఇవ్వడం జరిగింది, వెస్ట్ బెంగాల్. సీతారాం జిందాల్ వాణిజ్యం, పరిశ్రమలు రంగంలో ఇవ్వడం జరిగింది, కర్ణాటకకి చెందిన.
యాంగ్ లీయు వాణిజ్యం మరియు పరిశ్రమలు తైవాన్ విదేశీయులకు ఇవ్వడం జరిగింది. అశ్విన్ బాలచంద్ మెహతా వైద్య రంగంలో ఇవ్వడం జరిగింది, మహారాష్ట్రకు చెందిన. సత్యబ్రత ముఖర్జీ మరణానంతరం ఇవ్వడం జరిగింది, ప్రజా వ్యవహారాలు వెస్ట్ బెంగాల్కు చెందిన. రామ్ నాయక్ ప్రజా వ్యవహారాలు మహారాష్ట్రకు చెందిన. తేజ్ మధుసూదన్ పటేల్ వైద్య రంగంలో ఇవ్వడం జరిగింది, గుజరాత్కు చెందిన వ్యక్తి. ఓలంచేరి రాజగోపాల్ ప్రజా వ్యవహారాల రంగంలో కేరళకు చెందిన వ్యక్తి. దత్తాత్రేయ అంబదాస్ మయాలు కళల రంగంలో ఇవ్వడం జరిగింది, మహారాష్ట్రకు చెందిన. తోద్గాన్ రిన్పోచే మరణ అనంతరం ఇవ్వడం జరిగింది, ఆధ్యాత్మికం లద్దాఖ్కు చెందిన. ప్యారేలాల్ శర్మ కళల రంగంలో ఇవ్వడం జరిగింది, మహారాష్ట్ర. చందేశ్వర్ ప్రసాద్ ఠాకూర్ వైద్య రంగంలో ఇవ్వడం జరిగింది, బీహార్కు చెందిన. ఉషా ఉతుప్ కళల రంగంలో ఇవ్వడం జరిగింది, పశ్చిమ బెంగాల్. కెప్టెన్ విజయకాంత్ మరణానంతరం ఇవ్వడం జరిగింది, కళల రంగంలో తమిళనాడుకు చెందిన వ్యక్తి. కుందన్ వ్యాస్ సాహిత్యం, విద్య, జర్నలిజం, ఇతను మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. ఈ రకంగా పద్మవిభూషణ్ 5గురికి, పద్మభూషణ్ 17 మందికి, పద్మశ్రీ అవార్డులను 110 మందికి ఇవ్వడం జరిగింది.